మనం తరచుగా వింటూ ఉంటాం, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదవాడిగా చనిపోవడమే నీ తప్పు అని చెప్తారు. ఇక్కడ పేదవాడంటే కేవలం ధనం సంపాదించినోడనేం కాదు. అబ్దుల్ కలాం గారు చనిపోయేటప్పటికి కేవలం ఆయనకి రెండు జతల బట్టలు మాత్రమే రాష్ట్రపతి భవనంలో ఉన్నాయనేది మనందరం చదువుకున్నాం. మరి ఆయన ఆశయాలకు తగ్గట్టుగా ఎంత సంపాదించాడో పేరు, అదేవిధంగా ఈరోజు మన ముందు మన తరం అంతా నివాళులు అర్పించే పరిస్థితి ramojirao గారికి ఈరోజు అందరం ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించే పరిస్థితి ఇక్కడ ఉంది. దానికి కారణం ఆయన యొక్క ఉన్నత ఆశయాలు.